హలో గైస్, నమస్తే and welcome to Hit T V Health. Last ఎపిసోడ్లో మనం shilajit గురించి తెలుసుకున్నాం, బెనిఫిట్స్ గురించి తెలుసుకున్నాం, మీరు కూడా తెలుసుకున్నారని అనుకుంటున్నాం. మరి ఈ ఎపిసోడ్లో మధుమేహం ఉన్న వాళ్ళు ఈ సెక్స్కి పనికొస్తారా లేదా అని చాలామంది డౌట్స్ మనకి కమెంట్ త్రూ మనకి చెప్పారనమాట. సో అదే క్వశ్చన్ని మనం డాక్టర్ cl Venkata Rao గారిని అడిగి ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
చాలా మందికి ఒక డౌట్ సార్, మధుమేహంతో ఎక్కువ బాధపడేవారు సెక్స్లో పాల్గొనవచ్చా అని ఒక కమెంట్ వచ్చింది. సో దానికి మీరేమంటారు?
మధుమేహం అనేది రెండు రకాలు ఉంది. ఒక రకాన్ని టైప్ వన్ డయాబెటీస్ అంటారు. ఇది చిన్న వయసులోనే వస్తుంది. ఇది తక్కువ శాతం మందికి వస్తుంది. వందలో పది శాతం మందికి టైప్ వన్ డయాబెటీస్ అంటారు. దీనికి ట్యాబ్లెట్లు పనిచేయవు, ఇన్సులిన్ వాడాలి. ఇది సంవత్సరం వయసు నుంచి స్కూలు కాలేజీ పిల్లలకు కూడా ఈ టైప్ వన్ డయాబెటీస్ ఉంటుంది. వీళ్ళకి వివాహ వయసు వచ్చేసరికి తల్లిదండ్రులకు ఒక అనుమానం, మన అబ్బాయికి అమ్మాయికి షుగర్ ఉంది, మరి వివాహం చేసేటప్పుడు ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయా, మరి అవతల సంబంధం కోసం వచ్చిన వాళ్ళకి చెప్పాలా లేదా అని. చెప్పచ్చు, ఏమీ మొహమాటం లేదు. ఈ టైప్ వన్ డయాబెటీస్ ఉన్నది, ఇన్సులిన్ వేసుకుంటున్నాం అని చెప్తూ దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఏంటి మొట్టమొదటిది, రతి క్రీడలో పాల్గొనటానికి మగతనానికి ఎటువంటి సమస్య ఉండదు. రెండవది, పిల్లలు పుట్టడానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందువల్ల చిన్న వయసులో షుగర్ వచ్చిన వాళ్ళు ఎటువంటి సంకోచము లేకుండా షుగర్ ఉన్న కారణం వల్ల మీరు వివాహ సంబంధాన్ని తిరస్కరించవలసిన అవసరం లేదు. ఇక కొంచెం నలభై సంవత్సరాలు దాటిన తర్వాత టైప్ టూ డయాబెటీస్ అని వస్తుంది. ఇది ఉన్నవారు ఒక ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత షుగర్ ఉన్న తర్వాత క్రమేణా వాళ్ళకి కొంత మగతనం తగ్గటం అనేది సహజం. పురుషాంగము గట్టిగా లావుగా పొడుగయ్యే ప్రక్రియని అంగస్తంభనం అంటారు. ఈ మగవారికి క్రమేణా కొంత బలహీనత వల్ల పురుషాంగం గట్టిపడదు. ఈ పురుషాంగం గట్టిపడకుండా ఉండే ప్రక్రియని వైద్య పరిభాషలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు, ఈడీ అంటారు. ఇది చాలా సహజం, ఇది అందరికీ ఉంటుంది. ఇది ఉంటే దీనికి పరిష్కార మార్గాలు ఉన్నాయి.
ఏమీ ఒత్తిడికి గురవ్వాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఎవరికైతే ఈ షుగర్ వల్ల కొంత లైంగికంగా పురుషాంగము గట్టిపడటము, లావుగా పొడుగ్గా అవటంలో సమస్య ఉన్నదో వాళ్ళు shilajit double gold Dabur company ఉదయం ఒకటి రాత్రి ఒకటి వరుసగా మూడు నెలలు వాడితే పురుషాంగం యథావిధిగా శోభనం రోజు మీకు ఎలా ఆనందం పొందారో మరి వేలాడుతున్న గట్టిగా ఉండవలసిన పురుషాంగం మెత్తగా పండిపోయిన అరటిపండులా వేలాడుతున్నది ఇనప కడ్డీలా అయ్యే అవకాశం ఉంది. shilajit డబల్ గోల్డ్తో పాటు మరికొన్ని మందులు కూడా వాడాలి. అశ్వగంధ ట్యాబ్లెట్ హిమాలయ కంపెనీ తయారు చేసేది, ఉదయం ఒకటి రాత్రి ఒకటి. Shilajit double gold Dabur company వాళ్ళ దాంతోపాటు హిమాలయ కంపెనీ తయారు చేసే అశ్వగంధ కూడా రోజుకు రెండు ట్యాబ్లెట్ ఉదయం రాత్రి మూడు నెలలు వాడాలి. దాంతోపాటు ఒక అల్లోపతిలో ఒక ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది. గతంలో వయాగ్రా అనే ట్యాబ్లెట్ వాడేవారు, సెల్డనాఫిల్ అనే ట్యాబ్లెట్. దానివల్ల అనేకమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండటం వల్ల దాని బదులుగా కొత్త మందు అందుబాటులోకి వచ్చింది మార్కెట్లో. దాని పేరు tadalafil. Tadalafil Reddy labs company తయారు చేసే దాని పేరు టాజిల్, టిఏజెడ్జెడ్ఎల్ఈ. ఇది రెండు పాయింట్ ఐదు, ఐదు, పది, ఇరవై మిల్లీగ్రాములు నాలుగు డోసుల్లో ఉంటుంది. ఇప్పటికే మీకు పక్షవాతము, గుండె జబ్బు, గుండెకు స్టెంటు, గుండెకు బైపాసు, మూత్రపిండాల వ్యాధులు ఉన్నవారు రెండు పాయింట్ ఐదుతో ప్రారంభించి క్రమేణా ఐదు, ఆరోగ్యవంతులందరూ కూడా పది మిల్లీగ్రాములు వాడచ్చు. పది మిల్లీగ్రాములు వంద కేజీల కంటే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి సరిపోకపోవచ్చు. పది మిల్లీగ్రామ్ ట్యాబ్లెట్ రతి క్రీడలో పాల్గొనటానికి ఒక గంట ముందుగా వేసుకుంటే పురుషాంగం గట్టిగా, లావుగా, పొడుగ్గా అయి మీరు రతి క్రీడలో తృప్తిగా, తనివిగా స్వర్గలోక సుఖాలను పొందే అవకాశం ఉంది. దీంతోపాటు హిమాలయ కంపెనీ తయారు చేసే ఒక జెల్ క్రీమ్ ఉంటుంది, హిమ్కోలిన్, హెచ్ఐఎంసిఓఎల్ఐఎన్, హిమ్కోలిన్ అనే జెల్ ఉంటుంది. దాన్ని రతి క్రీడలో పాల్గొనటానికి అరగంట ముందు పురుషాంగంపై, చర్మంపై మాత్రమే పూయాలి. పూసిన తరువాత కడుక్కోవాల్సిన అవసరం లేదు. హిమ్కోలిన్ అనే జెల్ బుల్లెట్ మీదకు వెళ్లకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
మరి కొంతమందికి అంగచూషణం, పురుషాంగానికి స్త్రీలు నోట్లో పెట్టుకునే అలవాటు ఉన్నవారు మాత్రం ఈ హిమ్కోలిన్ జెల్ రాసిన తర్వాత కడుక్కున్న తర్వాత మాత్రమే నోట్లో పెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఈ నాలుగు మందులు ఒక దివ్య ఔషధంలా పనిచేస్తాయి. షుగర్ ఉన్న వాళ్ళకి విటమిన్ డి కూడా లోపం ఉండే అవకాశం ఉంది, విటమిన్ బి ట్వెల్వ్ కూడా లోపం ఉండే అవకాశం ఉంది. కనుక విటమిన్ డి సిక్స్టీ కే యూనిట్లు వారానికి ఒకటి చొప్పున నాలుగు గొట్టాలు వేసుకోవాలి. విటమిన్ బి ట్వెల్వ్ కోసం న్యూరోబయాన్ ఫోర్ట్ ట్యాబ్లెట్లు రోజు ఒకటి వేసుకుంటే మనకు సమృద్ధిగా విటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది. షుగర్ ఉన్న వంట వల్ల మగవారికి పురుషాంగము ముందు పక్క నుండి చర్మంపై పుండ్లు ఏర్పడటం, చీలటం, పురుషాంగము ముందు భాగా నుండే బుల్లెట్ లాంటి భాగం ఎర్రగా మారటం, అక్కడ చిన్న చిన్న పొక్కులు గుల్లలు రావటం, ఇది షుగర్ నియంత్రణ సరిగా లేని కారణం వల్ల జరుగుతుంది. తరచు ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా పురుషాంగం ముందు భాగా నుండే చర్మంపై ఈ పొక్కులు గుల్లలు చీలటం జరుగుతుంటే ఆ చర్మాన్ని తొలగించిన ప్రక్రియని సుంతి, వైద్య పరిభాషలో సర్కంసెషన్ అంటారు. ఆ చర్మాన్ని తొలగించేస్తే శాశ్వతంగా మీకు ఆ సమస్య ఉండదు. స్త్రీలలో షుగర్ వ్యాధి అధికంగా ఉండి కంట్రోల్ సరిగా లేకపోతే తెల్ల బట్ట వైట్ ఎక్కువ అవుతుంటుంది. అక్కడ పెరుగులా కుదపల్లా అవటం, వాసన, దురద, ఈ తెల్ల బట్ట వల్ల నడుము నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక షుగర్ నియంత్రణ చాలా కీలకం. ఆహార నియమాలు పాటించవలసిన అవసరం ఉన్నది. అన్నము గోధుమలు తగ్గించి చిరుధాన్యాల వినియోగం, రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు అవి జావ రూపంలో కానీ అన్నం రూపంలో కానీ పుల్కా రూపంలో వినియోగించడం ద్వారా షుగరు నియంత్రణ బాగా ఉంటే రతి క్రీడలో ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొనగలుగుతారు. షుగర్ ఉన్నవాళ్ళు మూడు నెలలకు ఒకసారి మీ రక్తంలో షుగర్ నియంత్రణ ఎలా ఉన్నది అని తెలిపే పరీక్ష హెచ్బిఏవన్సి అనే పరీక్ష. ఆ రీడింగు ఏడు ఎనిమిది కంటే తక్కువ ఉండాలి. కొంతమందికి పది, పదకొండు, పన్నెండు ఉంటుంది. పది కంటే ఎక్కువ ఉంటే దాని ప్రభావము పురుషాంగం యొక్క పనితీరు మీద పడుతుంది. కనుక లైంగిక సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. షుగర్ నియంత్రణ బాగా ఉంటే పురుషాంగము రతి క్రీడలో ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆనందంగా పాల్గొనటానికి అవకాశం ఉంటుంది. షుగరు ఉండటం వల్ల వివాహానికి కానీ, పిల్లలు పుట్టడానికి కానీ, రతి క్రీడలో జీవించినంతకాలం ఆనందంగా గడపటానికి ఏమాత్రము అవరోధము కానే కాదు.
ఏదైనా కూడా ఎంత సవివరంగా వివరిస్తారంటే చాలా బాగా వివరిస్తారు sir. Thank you so much. So guys తెలుసుకున్నారు కదా. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.